ఉద్దేశించబడినది. ఆర్డినెన్స్ సంఖ్య పన్నెండు ద్వారా ఆంధ్రప్రదేశ్ విలువ ఆధారిత పన్ను చట్టంలో కొత్త సెక్షన్ ఫోర్ బిని చేర్చడం జరిగింది. ఈ ఈ సవరించబడిన అధికరణ ద్వారా పెట్రోలు మరియు డీజిల్ పై లీటర్కు ఒకటి చొప్పున, అంటే లీటర్ పైన ఒక రూపాయి చొప్పున రహదారి అభివృద్ధి పన్ను వసూలు చేయుటకు వీలు కలుగుతున్నది. ఆర్థిక సంవత్సరం మొదట త్రైమాసికం మరియు రెండవ త్రైమాసికం కోవిడ్ పంతొమ్మిది పరిస్థితుల వలన విధించబడిన లాక్డౌన్ వల్ల వ్యాపారంలో మందగించడం వలన పన్ను ఆదాయము తగ్గుతున్న నేపథ్యంలో రాష్ట్రంలో రహదారి అభివృద్ధి మరియు మౌలిక సదుపాయాల కోసం తప్పనిసరిగా అవసరమైన నిధులను తక్షణం అందించాల్సిన అవసరం ఉన్నందున ఈ ఆర్డినెన్స్ను తీసుకుని రావడం జరిగింది. రహదారి అభివృద్ధి పైన పెట్రోలు మరియు డీజిల్పై లీటర్కు ఒకటి రూపాయి చొప్పున వసూలు చేయడం ద్వారా సంవత్సరానికి ఐదు వందల అరవై కోట్ల ఆదాయము వస్తుందని అంచనా వేయబడింది. అధ్యక్ష, ఇది వెయ్యి తొమ్మిది వందల తొంభై ఎనిమిదో సంవత్సరమే మా రోడ్ డెవలప్మెంట్ కార్పొరేషన్ సంస్థను కూడా ఏర్పాటు చేయడం జరిగింది. పదమూడు వేల ఐదు వందల కిలోమీటర్లు కాను ఈ కార్పొరేషన్ ఏర్పాటు చేశారు. కానీ ఒక రూపాయి కూడా దీనికి నిధులు కేటాయించకపోవడం వల్ల ఇప్పుడు ఇటువంటి పరిస్థితుల్లో ఇప్పుడు రోడ్డు సౌకర్యాల కోసం దీన్ని తప్పనిసరిగా పెట్రోల్ పైన డీజిల్ పైన ఒక రూపాయి పెంచడం జరిగింది.
I request the, okay, the question is that the Andhra Pradesh Value Added Tax Second Amendment Bill two thousand twenty be taken into consideration. Those who are for the motion, please say yeah. Those who are against, please say no. Yes have it, yes have it. The motion is carried and the bill is considered. I shall now put the clause to vote. There are no amendments to clause two to four, clause one, enacting formula and long title, and they are before the House. The question is, those who are for clauses two to four, clause one, enacting formula and long title, please say yeah. Those who are against, please say no. Yes have it, yes have it. Clauses two to four, clause one, enacting formula and long title do, long title do stand part of the bill. I shall now request the Deputy Chief Minister, Minister, Excise and Commercial Taxes to move the motion for passing the bill.
అధ్యక్ష, I beg to move that the bill be passed.
The question is that the bill be passed. Those who are for the motion, please say yeah. Those who are against, please say no. Yes have it, yes have it. The motion is carried and the bill is passed. I request the Deputy Chief Minister, Excise and Commercial Taxes to move the motion for taking into consideration of the Andhra Pradesh Value Added Tax Third Amendment Bill two thousand twenty. Minister garu.
అధ్యక్ష, I beg to move the Andhra Pradesh Value Added Tax Third Amendment Bill twenty twenty be taken into consideration.
Motion moved. Discussion on consideration of the bill. Minister garu.
ఈ బిల్లు సహజ వాయువు, పెట్రోలు మరియు డీజిల్పై పన్ను రేట్లను సవరిస్తూ జారీ చేసిన నోటిఫికేషన్ను శాసనం ద్వారా క్రమబద్ధీకరించి చట్టంలో పొందుపరచడానికి ఉద్దేశించబడినది. సహజ వాయువు ప్రభుత్వం జీవో ఎంఎస్ నెంబర్ రెండు వందల అరవై ఐదు రెవెన్యూ సిటీ డబ్ల్యూ పన్నెండు తొమ్మిది రెండు వేల ఇరవై ద్వారా నోటిఫికేషన్ విడుదల చేస్తూ ఏపీ ఏపీ వ్యాట్ యాక్ట్ రెండు వందల ఐదు యొక్క షెడ్యూల్ విని సవరించి ఈ సవరణ ద్వారా సహజ వాయువుపై పన్ను రేటును పది పర్సెంట్ పెంచి తద్వారా సహజ వాయువు విధిస్తున్న పన్ను పద్నాలుగు పాయింట్ ఐదు పర్సెంట్ నుండి ఇరవై నాలుగు పాయింట్ ఐదు పర్సెంట్ వరకు పెంచబడింది. పెట్రోలు మరియు డీజిల్ ప్రభుత్వం జీవో ఎంఎస్ నెంబర్ రెండు వందల నాలుగు రివ్యూ యాక్ట్ టూ ఇరవై ఏడు రెండు వందల ఇరవై ద్వారా నోటిఫికేషన్ విడుదల చేస్తూ ఏపీ వ్యాట్ యాక్ట్ రెండు వందల ఐదు యొక్క షెడ్యూల్ను నాలుగుకి సవరించింది. ఈ సవరణ ద్వారా పెట్రోల్పై ట్యాక్స్ రీటైల్ లీటర్ ఒకటి పాయింట్ ఇరవై నాలుగు అదనముగా విధించబడినది. అనగా ముప్పై ఒక పర్సెంట్ ప్లస్ రెండు వందల రెండు రూపాయల డెబ్బై ఆరు పైసల నుండి ముప్పై ఒకటి పర్సెంట్ నాలుగు రూపాయల వరకు సవరించడం జరిగింది. అలాగే డీజిల్ పైన ట్యాక్స్ రేట్ను లీటర్కు జీరో పాయింట్ తొంభై మూడు పైసల రూపాయలు అనగా లీటర్కి ఇరవై రెండు పాయింట్ ఇరవై ఐదు పర్సెంట్ మూడు పాయింట్ ఏడు నుండి ఇరవై రెండు పాయింట్ ఇరవై ఐదు వరకు నాలుగు రూపాయలు అదనంగా విధించబడింది. ఆర్థిక సంవత్సరం మొదట త్రైమాసికంలో కోవిడ్ పంతొమ్మిది పరిస్థితుల వలన విధించబడిన లాక్డౌన్ సమయంలో వ్యాపారం మూసివేయడం వలన తగ్గిన పన్ను ఆదాయాన్ని పెంచడానికి, కోవిడ్ పంతొమ్మిది పరిస్థితుల వలన పెరిగిన ఆరోగ్య సంరక్షణ భరించ భరించడానికి మరియు పేదలు మరియు బలహీన వర్గాల ప్రభుత్వం అమలు చేస్తున్న పథకాలను అమలు చేయడానికి అవసరమైన అదనపు ఆదాయం నిమిత్తం ఈ పన్ను రేట్లను ప్రధానంగా సవరించడం చేయనుంది. సహజ వాయువుపై పన్ను రేట్ల సవరణ వల్ల సంవత్సరానికి రెండు వందల కోట్లు అదనపు ఆదాయం లభిస్తుందని అంచనా వేయడం జరిగింది. పెట్రోల్ మరియు డీజిల్పై పన్ను రేట్ల సవరణ వల్ల సంవత్సరానికి ఐదు వందల డెబ్బై కోట్ల రూపాయలు అదనపు ఆదాయం లభిస్తుందని అంచనా వేయడం జరిగింది. ఎస్ఆర్ ఆయిల్ లిమిటెడ్ పేరు ఎంఎస్ నయారా ఎనర్జీ లిమిటెడ్గా మార్పు. ఎస్ఆర్ ఆయిల్ లిమిటెడ్ కంపెనీ చట్టం ప్రకారం ఇరవై ఐదు ఐదు రెండు వందల పద్దెనిమిది నుండి నారాయణ ఎనర్జీ లిమిటెడ్ మార్పు చెందింది. S A oil limited A P VAT act రెండు వందల ఐదు ప్రకారము సముద్ర కంపెనీ పొందుతున్న పన్ను ప్రయోజనాలను నారాయణ ఎనర్జీకి అందించడానికి వీలుగా ఏపీ వ్యాట్ రెండు వందల ఐదులో సవరణ ప్రతిపాదించడం జరిగింది.
పెట్రోల్ డీజిల్ ధరలు డీరెగ్యులేట్ చేయడం వలన అంతర్జాతీయ పరిస్థితులకు అనుగుణంగా మారే అవకాశం ఉంది. వీటి ధరలు క్రూయిడ్ ధరల మీద మరియు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల పన్నుల మీద ఆధారపడి ఉంటాయి. వీటి ధరల్లో కేంద్ర ప్రభుత్వం పన్నును, సుంకాల వాటా రాష్ట్ర ప్రభుత్వ పన్నులు కేటాయించి పన్నుల కంటే చాలా ఎక్కువ. జీఎస్టీ వచ్చిన తర్వాత రాష్ట్రానికి సంబంధించిన పన్నులు విధించే అవకాశము ఆరు వస్తువులు పెట్రోల్, డీజిల్ డీజిల్ పైన వేయాల్సిన అవసరం వచ్చింది. అధ్యక్ష, రెండు వేల పదహైదు సంవత్సరంలో విధించిన పన్నుకు సమానంగా ప్రస్తుతం పన్నును సవరించడం జరిగింది. అధ్యక్ష, ప్రజల విశ్వాసంతో మన ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ప్రజా సంకల్ప ప్రజా సంకల్ప యాత్రలు ఇచ్చినటువంటి నవరత్నాల కోసం ప్రతినిత్యం ఎక్కడ కానీ ఎలాంటి దాన్ని భగవద్గీత, బైబిల్, ఖురాన్ అని అందరూ అంటున్నాము. దీని ప్రకారం అంటే ఇక్కడ కులం లేదు, మతం లేదు, పార్టీ లేదు. ప్రతి ఒక్కరు కూడా మనం ఇండియాలో అన్ని మతాలు కలిగి మన ఇండియా ఇండియా ఏర్పడింది. అందుకే బైబిల్గా తీసుకుంటే ఆయన క్రిస్టియన్ల కోసం బైబిల్ తీసుకున్నారు, ముస్లింల కోసం ఖురాన్ తీసుకున్నారు, భగవద్గీత మన హిందువుల కోసం భగవద్గీత తీసుకున్నారు. ఈ మూటిని తప్పనిసరిగా పాటిస్తూ ఎక్కడ కానీ కర్ష ఘర్షణ కానీ ద్వేషం కానీ పగ లేకుండా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చినప్పటి నుంచి కూడా మన ప్రభుత్వం ఏ విధంగా ఉందంటే ఏ గ్రామంలో కూడా కక్షలు కానీ కార్పణాలు కానీ పగలు లేని పగ ద్వేషం కానీ లేని పరిపాలన తీసుకొని వస్తున్నారు. ఈ విధంగా వీటిని మనం సర్దించే పరిస్థితి వచ్చింది. ఈ కోవిడ్ వల్ల ఇటువంటి పరిస్థితి ఆపదలు ఈ రేటు వేయడం, దీనివల్ల కూడా ప్రజానీకానికి ఎలాంటి చిన్న ఇబ్బంది కలగకుండా ఏర్పాటు చేసే కార్యక్రమం తీసుకుని వచ్చినటువంటి.